Sound, light, energy or emotion అని.
సన్లో, సన్ కోర్లో హైడ్రోజన్, నాలుగు హైడ్రోజన్లు కొలైడ్ అయితే ఒక హీలియం వస్తుంది.
Helium.
అది ఆ ఫిషన్ జరిగినప్పుడు వచ్చే ఇది ఉంటుంది కదా మాస్. అంటే ఈ హైడ్రోజన్ల మాసు హీలియం మాసు కంపేర్ చేస్తే హీలియం మాస్ తక్కువ ఉంది.
ఓకే.
అంటే మిగతా మాస్ ఏమైంది అన్నప్పుడు అర్థమైంది అంటే ఆ మాస్ ఫోటోన్గా మారింది అని అర్థమైంది. ఆ డిఫరెన్స్ ఆఫ్ మాస్. ఆ ఫోటోను ఆ కోర్ నుంచి సర్ఫేస్కి రావడానికి లక్ష డెబ్బై వేల సంవత్సరాలు పడుతుంది. ఓకే, అది అక్కడక్కడ అక్కడక్కడ అలా కొట్టుకుంటూ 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 ఇప్పుడు లక్ష డెబ్బై వేల సంవత్సరాలు ఫోటోన్ కోర్ సర్ఫేస్కి వస్తుంది. ఇది ఎర్త్ క్రస్ట్, సన్ క్రస్ట్కి, సర్ఫేస్కి. అక్కడి నుంచి మన వరకు రావడానికి ఎనిమిది నిమిషాలు ఇరవై సెకండ్లు పడుతుంది. అక్కడి నుంచి మన వరకు రావడానికి ఎనిమిది నిమిషాలు ఇరవై సెకండ్లు పడుతుంది.
Okay ఓకే
ఆ ఫోటోను అంటే హైడ్రోజన్ హీలియం ఫిషన్లోనే మనకి ఒక ఫోటోన్ అనేది పుడుతున్నప్పుడు అది ఒక ఆఫ్టర్ ఆల్ ఒక సన్. ఆఫ్టర్ ఆల్ ఒక సన్ అని ఎందుకన్నానంటే యూనివర్స్తో పోల్చితే మీరు ఒక సముద్రం దగ్గరికి వెళ్ళి ఒక ఇసుక రేణువు తీసుకున్నారనుకోండి, ఆ ఇసుక రేణువు సన్ యూనివర్స్కి.
ఎస్.
యూనివర్స్కి ఆ ఇసుక రేణువు సన్,
ఇసుకరేను సన్.
అందుకు ఆఫ్టర్ ఆల్ సన్ అన్నారు, మనకు కాదు. ఆ సన్లో పదమూడు లక్షల ఎర్త్లు వస్తాయి, one point three million earths వస్తాయి. ఆ ఎర్త్లో మనం ఎక్కడున్నాం అంటే యూనివర్స్ ఎంత పెద్దది.